Okay, next problem. పదిహేను సెంటీమీటర్ల వక్రత వ్యాసార్థం కలిగిన ఒక పుటాకార దర్పణానికి ఎదురుగా ఐదు సెంటీమీటర్ల దూరంలో ఒక వస్తువును ఉంచినప్పుడు ప్రతిబింబం ఎంత దూరంలో ఏర్పడుతుంది? ప్రతిబింబ స్థానము, స్వభావము మరియు మ్యాగ్నిఫికేషన్ అంటే ఆవర్ధనాలను తెలపండి అన్నాడు. పుటాకార దర్పణం, okay, same details. U value ఎంతమ్మా అంటే five centimetres. R value fifteen ఇచ్చాడు కాబట్టి ఎఫ్ వాల్యూ ఎంత అవుతుందంటే ఫిఫ్టీన్ బై టూ సెంటీమీటర్స్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు mirror formula one by F equal to one by U plus one by V. So magnification కూడా కట్టాలి ఈ లెక్కలో. ఈ లెక్కలో కూడా మ్యాగ్నిఫికేషన్ కట్టాలంటే ముందు మనం వి వాల్యూ కట్టుకోవాలి కాబట్టి ఈ ఫార్ములా వాడాం. ఓకే, దీనికి సైన్ కన్వెన్షన్స్ అప్లై చేస్తే ఎఫ్ నెగిటివ్, you negative అంతే కదమ్మా. So minus one by F value ఎంతమ్మా fifteen by two is equal to minus one by five plus one by V. పైకి వెళ్తే ఏమవుద్ది, minus two by fifteen plus one by five equal to one by V. ఫిఫ్టీన్కి ఫైవ్కి ఎల్సిఎం ఎంత అంటే సెవెంటీ ఫైవ్. సో మైనస్ రెండు పదిహేనుల పదిహేను ఐదులు డెబ్బై ఐదు మైనస్ పది ప్లస్ ఐదు పదిహేనుల పదహైదు వన్ బై వి. ఇక్కడ answer five by seventy five equal to one by V. ఐదు ఒకట్ల ఐదు పదిహేనుల. సో వి వాల్యూ ఈక్వల్ ఎంత వస్తుందమ్మా అంటే పదహైదు సెంటీమీటర్లు, ఫిఫ్టీన్ సెంటీమీటర్స్. సో వచ్చింది ప్లస్సా మైనస్సా అంటే plus, positive value. Positive value అంటే ఖచ్చితంగా ఎక్కడ ఏర్పడినట్టు, ఇమేజ్ అనేటువంటిది మిర్రర్లో ఏర్పడినట్టు అనమాట. సో మిర్రర్లో ఫామ్ అయింది. మిర్రర్లో ఫామ్ అయిందంటే ఏ ప్రతిబింబం ఇది? మిథ్యా ప్రతిబింబం. నిటారా తలకిందులా? నిటారు. అంటే దాని అర్థం ఏంటంటే ఇది మిర్రర్, ఇది ఆబ్జెక్ట్. ఆబ్జెక్ట్ ఏమో ఫైవ్ సెంటీమీటర్స్ దూరంలో ఉంది ఇక్కడ నుండి ఇక్కడ వరకు. ఇమేజ్ ఎక్కడ ఫామ్ అయింది? పదిహేను సెంటీమీటర్లు. ఎక్కడ ఫామ్ అయింది? తెర మీద ఏర్పడిందా అద్దంలో ఏర్పడిందా అంటే అద్దంలో ఏర్పడింది, మిర్రర్లో ఇటువైపు అనమాట. సో ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంతమ్మా అంటే పదిహేను సెంటీమీటర్ల దూరంలో ఇమేజ్ అనేటువంటిది ఫామ్ అయింది అని చెప్తాం అనమాట. ఓకేనా? ఇప్పుడు magnification value M equal to H I by H O equal to minus V by U. ఇక్కడ కూడా హెచ్ఓ హెచ్ఐ అనేటువంటి అందుబాటులో లేదు కాబట్టి ఈ ఫార్ములాను వాడుకుంటాం. M equal to minus V by U. Coming to sign conventions, U ఎలా తీసుకోవాలి? లైటర్ అటు నుండి ఇటు వస్తుంది, నువ్వు కొలిచే దూరం ఇటు నుండి అటు కొలిచావు కాబట్టి you negative. వి అనేది ఎలా తీసుకోవాలి? లైటర్ అటు నుండి ఇటు వస్తుంది, నువ్వు కొలిచే దూరం పిఐ అటు నుండి ఇటు కొలిచావు, రెండు ఒకే డైరెక్షన్ ఉన్నాయి కాబట్టి వి పాజిటివ్. సైన్ కన్వెన్షన్స్ గురించి ఎలాంటి అనుమానం ఉన్నా ఈ లెక్కలు చేయలేరు కాబట్టి గత వీడియోలు కూడా బాగా చూడండి. ఓకేనా? రైట్, అంతకుముందు చెప్పినటువంటి వీడియోలు కూడా బాగా చూడండి. ఈ కన్వెన్షన్స్ దీనికి అప్లై చేసినట్లయితే you negative, వీకేమో ప్లస్, ప్లస్ ఇంటూ మైనస్ ఏమవుద్ది? మైనస్ అవుద్ది అనమాట. రైట్, ఇప్పుడు M equal to minus V by minus U కాబట్టి మైనస్ వి వాల్యూ ఎంతమ్మా అంటే fifteen by minus U value ఎంతమ్మా అంటే ఫైవ్ అనమాట. సో వచ్చింది ఎంతమ్మా అంటే త్రీ ప్లస్ త్రీ.
వచ్చింది ఎంతమ్మా అంటే ప్లస్ త్రీ. ఓకే, కాబట్టి ఇక్కడ వి వాల్యూ ఫిఫ్టీన్ వచ్చింది, మ్యాగ్నిఫికేషన్ వాల్యూ కూడా ప్లస్ త్రీ వచ్చింది. ఓకేనా? సో అంటే వి వాల్యూ పాజిటివ్ వస్తే మ్యాగ్నిఫికేషన్ కూడా పాజిటివ్ వస్తుంది దర్పణాలకు సంబంధించి. ఒకవేళ అంత ముందు లెక్కలో మీరు చూసారు వి నెగిటివ్ వస్తే మ్యాగ్నిఫికేషన్ కూడా నెగిటివే వచ్చిందనమాట. ఓకే, ఇవి టోటల్ ప్రాబ్లమ్స్ చేసేటువంటి విధానం అనమాట. ఓకే.